Drop, roll, slow, sit, drop, roll,
Hello hi, అందరూ నమస్కారం అండి. ఇవాళ 24లో ఫస్ట్ డే. నేను అనుకున్న 24లో ఫస్ట్ డే కదా, సో ఈరోజు జిమ్కి చాలామంది వచ్చేస్తారు, కేక్ కటింగ్లు అయిపోతాయి అది ఇది అనుకున్నా. బట్ మార్నింగ్ నుంచి ఎవరు రాలే. నేను వచ్చిందే లేట్గా వచ్చాను, బట్ ఎవరు రాలే మార్నింగ్ నుంచి కూడా. సో ఫస్ట్ డే చాలామంది ఏమనుకుంటారు అంటే, నేను వాళ్ళ నుంచి ఇలా ఉందాం, ఫస్ట్ డేని స్టార్ట్ చేద్దాం అని కొన్ని కొన్ని పెట్టుకుంటారు కదండి. ఆ మోటో ఎవరికి లేదనిపించింది నాకు. సో డే ఫస్ట్ డే చాలామంది లేరు, it's okay. But first day అయినా లాస్ట్ డే అయినా మన షెడ్యూల్ మనం ఎప్పుడు బ్రేక్ చేయకూడదు, వెళ్ళిపోవాలి. సో నేను అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేదు. చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఇవాళ జిమ్ ఫుల్గా బిజీ ఉంటుంది అది ఇదని, బట్ ఎవరు లేరు, it's okay. But ఇలా ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఎవరో నాతో కౌంట్ చేస్తే. అండ్ అందరికీ హార్ట్ఫుల్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరు కూడా ఏదో ఒక ఇయర్లో మోటో పెట్టుకోండి, అది వర్కౌట్ అయినా ఏదైనా లైఫ్లో. సో ఇవాళైతే మీకు చెస్ట్ షెడ్యూల్ గురించి చెప్దామని వీడియో షూట్ చేశాను. ఈ చెస్ట్ అనేది అబ్బాయిలు చాలా ఇంపార్టెంట్. సో జాగ్రత్తగా నేను చేసేవి మీరు చూసి చేస్తే సరిపోతుంది. చూడాలి, చూసి చెయ్యాలి కూడా, అప్పుడే రిజల్ట్ వస్తుంది. సో ఫస్ట్ అయితే నేను 10 kgs 10 kgs వేసుకున్నా. అండ్ బార్బుల్ రాడ్ ఎప్పుడు కౌంట్ చేయను నేను. సో ఆ 10 kgsతో ఖచ్చితంగా ఒక 20 రెప్స్ చేయాలి, ఎందుకంటే రెప్స్ ఎక్కువ చేయాలి చెస్ట్ అనే దానికి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వేరియేషన్లోనే 4 టైమ్స్ చేయాలి. అది మీరు వెయిట్స్ వేసుకుంటూ, అంటే లైక్ ఇప్పుడు నేను 10 వేసా, నెక్స్ట్ 20, 30, 40 అంటే 4 టైమ్స్ కదా. సో మీరు వెయిట్స్ వేసుకోండి, మీ డిపెండ్స్. నేను చేస్తాను కాబట్టి, నా మీద కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి నేను వెయిట్ వేస్తాను. అండ్ సెకండ్ టైం కూడా ఇంకో 10 kgs add చేశాను. సో ఇవి రెప్స్ అనేవి తక్కువ వస్తాయి, అందుకే మనం ఫస్ట్ సెట్ ఎప్పుడు ఎక్కువ చేయాలి, లైట్ వెయిట్. అది ఏ ఏ ఏ వర్కౌట్ అయినా సరే, అది బైసప్ అయినా ట్రైసప్ అయినా షోల్డర్ అయినా ఫస్ట్ వర్కౌట్లోని ఫస్ట్ వేరియేషన్ రెప్స్ ఎక్కువ చేస్తే బెటర్. ఎందుకంటే ఇంక సెకండ్ వేరియేషన్ నుంచి రావు, ఎందుకంటే ఆబ్వియస్లీ వెయిట్ వేస్తాం కాబట్టి మజిల్ అనేది టైట్ అవుతుంది. సో నేను ఈ వేరియేషన్ అనేది ఫ్లాట్ బెంచ్ ఇది. సో 1 by 1 మీకు చెప్తాను. సో ఇవి 4 టైమ్స్ మీరు చేయాలి. వెయిట్స్ అనేవి మీ డిపెండ్స్ అవి, ఓకే. అండ్ సెకండ్ వచ్చేసరికి ఇంక్లైన్ డంబుల్, ఓకే. జనరల్గా అయితే ఇంక్లైన్ బార్బుల్లోనే ఇంక్లైన్ చేస్తారు, నేనైతే ఇంక్లైన్ డంబుల్ చేస్తున్నాను. వీటిని ఇంక్లైన్ డంబుల్ ప్రెస్ అంటారు. సో ఇవి కూడా మీరు 4 టైమ్స్ చేయాలి. ఆ బెంచ్ అనేది మనం కరెక్ట్గా అలైన్మెంట్ సెట్ చేసుకోవాలి, ఓకే. ఎందుకంటే అది ఇంజూర్ అవుతుంది అనమాట, సరిగా చేయకపోతే హ్యాండ్స్ అనేవి ఇంజూర్ అవుతుంది, అందుకోసం. సో ఇవి కూడా ఫస్ట్ సెట్లో రెప్స్ ఎక్కువ చేయండి. అండ్ ఇవి కూడా 4 టైమ్స్. నేను ఫస్ట్ వెయిట్ అయితే 15 తీసుకున్నవి. సో అలానే కాన్సన్ట్రేషన్గా నేను ఎలా అయితే చేస్తున్నానో ఓన్లీ చెస్ట్ అనేది, చెస్ట్ పార్ట్ మాత్రమే మూవ్ అవ్వాలి. ఇంకేది కూడా మనకి కాన్సన్ట్రేషన్ అనేది ఓన్లీ చెస్ట్ మీద ఉండాలి. మీరు అలా చేస్తేనే బెటర్. అండ్ స్లోగా ల్యాండ్ చేయాలి, అంటే ఒకేసారి కింద దించకూడదు. షోల్డర్స్ అనేవి హ్యాండ్స్ అండ్ డిస్లొకేట్ అవుతాయి. సో అందుకు. సో ఇది సెకండ్ వేరియేషన్. ఫస్ట్ ఆల్రెడీ మీకు చెప్పినట్టు ఫస్ట్ వేరియేషన్ అనేది, I mean first set అనేది ఎక్కువ చేయాలి. సో ఇది సెకండ్ వేరియేషన్. అండ్ ఇందులో ఇంకా మీకు చాలా ఉంటే చెప్తాను. ఈలోగా నేను గ్యాప్ తీసుకోవాలి కదా, రిలాక్స్ అవుతున్నాను. ఇంకా ఈ జాన్ ఫస్ట్కి చాలామంది మంచిగా అంటే ఎలా చెప్పాలంటే మీకు, మీరు కూడా ఒక రెజల్యూషన్ పెట్టుకోండి, ఇలా ఉండాలి అలా ఉండాలని. ఎందుకంటే ఎలాగో లాస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, వేస్ట్ చేస్తాం. ఈసారైనా సరే గుడ్గా ఒక మోటివ్తో ఉంటే సరిపోతుంది. అండ్ ఇందులో నేను సెకండ్ వేరియేషన్ చేస్తాను. మీకు నేను 4 వేరియేషన్స్ చేస్తున్నాను ప్రతి సెట్కి, బట్ మీకు చూపించట్లేదు. ఇది ఫోర్త్ వేరియేషన్, 25 kgs dumbbell ఇది. సో నాకు ఇంకా బ్యాక్ సపోర్ట్ ఉంటే చేసేవాడిని ఇంకొక 30 kgsతో. జిమ్ ఖాళీగా ఉంది కాబట్టి నేను ఇలా అడ్జస్ట్ అయిపోతున్నాను. అది ఎలా అయితే నేను చేస్తున్నానో స్లోగా కాన్సన్ట్రేట్గా మీరు కూడా చేయాలి. అలా చేస్తేనే వర్కౌట్ అవుతుంది. కరెక్ట్గా మన చెస్ట్ మజిల్ని లాక్ చేయాలి కరెక్ట్గా. ఓకే. అండ్ నేనైతే ఫ్లాట్ బెంచ్ చేశాను. ఇంక్లైన్ అంటారు దీన్ని. ఇంక్లైన్ డిక్లైన్ రెండు ఉంటాయి. ఓకే. నేను ఈ వాల్ చెస్ట్ స్కెడ్యూల్లో బార్బుల్ అండ్ ఇంక్లైన్ అనుకున్నా. Decline next week chest schedule వచ్చినప్పుడు చేస్తా. సో ఈ వీక్ స్కిప్ చేస్తున్నాను. అండ్ థర్డ్ వేరియేషన్ వచ్చేసరికి పెక్టోరల్. ఇది చాలా ఈజీగా ఉంటుంది, బట్ జాగ్రత్తగా చేయాలి. ఆ మిషన్ ఇదే, పెక్టోరల్ అంటారు వీటిని. సో వెయిట్ అనేది ఎక్కువ వేస్తే మంచిది. ఆ సిట్టింగ్ పొజిషన్ సేమ్ అలాగే ఉండి చెస్ట్ అనేది ముందుకు పెట్టాలి. అలా పెట్టి మనం హ్యాండ్స్తోని కాన్సన్ట్రేషన్గా లాక్ చేయాలి. ఆ రెండు హ్యాండ్స్తోని లాక్ చేస్తున్నారు కదండి, అక్కడ ఒక సెకండ్ మీరు పాస్ ఇస్తే బెటర్. అంటే ఒక సెకండ్ ఆగాలి. అలా ఆగితే చెస్ట్ మజిల్ అనేది కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది. మనకి లైన్ అనేది మంచి ఫార్మేషన్ అనేది నీట్గా ఉంటుంది. ఓకే. అండ్ ప్రతి సెట్ కూడా 4 టైమ్స్, ప్రతి సెట్ కూడా 4 టైమ్స్. ఇదైతే వెయిట్ వేసి చేసి చాలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. లైక్ దీన్నే మనం బటర్ఫ్లై అని కూడా అంటాం. సో ఇందులోనే పెక్టోరల్ అంటారు దీన్ని. సో ఇవి ఒక 4 వేరియేషన్స్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు కేబుల్స్తో చెప్తాను ఎలా చేయాలి అనేది. కేబుల్ ఫ్లైస్ ఉంటాయి కదండి, దాంతో ప్రతిదీ చెప్తాను. సో సెట్కి గ్యాప్ తీసుకోవాలి, అట్లీస్ట్ 30 సెకండ్స్ తీసుకోవాలి, 30 to 40 seconds. మరి 1 minute 1.5 minutes అవసరం లేదు. సో ఈ గ్యాప్ తీసుకోవడం వల్ల మజిల్ అనేది ఫ్రీ అవుతుంది, అలసిపోదు. ఆ గ్యాప్లో మళ్ళీ మనం యాక్టివ్ అయిపోతాం.
నెక్స్ట్ మీకు కేబుల్స్ మీద కేబుల్ ప్రెస్ చెప్తాను. అందులో 3 టైప్స్ ఉంటాయి. సో సింగిల్ సింగిల్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. ఇది కేబుల్ మిషన్. ఇది ఇందులో 3 ఉంటాయి. ఇదైతే ఫస్ట్ నేను ఆల్రెడీ డిక్లైన్ స్కిప్ చేశాను కదండి, ఫ్లాట్ బెంచ్ చేయలేదు అండ్ డంబుల్తో కూడా చేయలేదు. సో దీంతో డిక్లైన్ కవర్ చేస్తాను. అది ఎలా అనేది కూడా మీరు చూడండి. డిక్లైన్ అంటే ఏంటి, అందరికీ 3 మజిల్స్ చేయాలని లేదు, ఒక 2 మజిల్స్ అంటే ఫ్లాట్ బెంచ్ అండ్ డిక్లైన్ కానీ ఇంక్లైన్ కానీ ఏదో ఒక మజిల్ చేసుకొని థర్డ్ది స్కిప్ చేసి నెక్స్ట్ వీక్ వచ్చేసరికి అవి కవర్ చేస్తే సరిపోతుంది. సో నేను అందులో స్కిప్ చేశాను కాబట్టి ఇందులో కవర్ చేస్తున్నా. అది ఎలా అనేది కూడా చూడండి. డిక్లైన్ అంటే down, D for down. So అలా మైండ్లో పెట్టుకోండి. సో అది అలా చేస్తే ఏమవుద్దంటే లోవర్ చెస్ట్ పార్ట్ ఉంది కదా, అలైన్మెంట్ కరెక్ట్గా ఉంటుంది, ఒక లైన్ అనేది ఉంటుంది మనకి. సో అలా నెమ్మదిగానే కాన్సన్ట్రేషన్గా చేయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా ఎప్పుడు ఏ వర్కౌట్ చేయకూడదు. ఇలా కాన్సన్ట్రేషన్గా చేస్తే బాగుంటుంది. అండ్ రిపిటేషన్ మాత్రం ఓ 20-25, ఓకే, అలా చేస్తే బెటర్. అండ్ ఇందులోనే సెకండ్ వేరియేషన్ కూడా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను ఎలా అనేది. సో నేను చెప్పేవి క్లారిటీగా చూస్తూ ఇవే మీరు ప్రతి సెట్ 4 టైమ్స్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ అలసిపోని అవసరం లేదు, ఈజీగా మీరు చేయొచ్చు. అండ్ ఇందులోని సెకండ్ వేరియేషన్ చెప్తాను ఇప్పుడు. ఆ సెకండ్ వేరియేషన్ అంటే ఆ కేబుల్స్ కొంచెం మనం సెట్ చేసుకోవాలి. అగో నేను సెట్ చేస్తున్నాను చూడండి. అలా పైనుంచి కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోవాలి. అవి మిడిల్లో పెట్టుకుంటే మన చెస్ట్కి ఇంపాక్ట్ అవుతుంది. నేను అలైన్మెంట్ చూస్తున్నాను కరెక్ట్గా ఉందా లేదా అనేది, ఎందుకంటే ఇంబ్యాలెన్స్ అయిపోతుంది కరెక్ట్గా పెట్టకపోతే, అందుకని. సో ఇలా మనం ఎప్పుడైతే సెర్చ్ చేసుకున్నామో వెయిట్స్ కూడా కరెక్ట్గా చూసుకోవాలి, కంగారు పడిపోకూడదు, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అయిపోతుంది చెస్ట్ మళ్ళీని. సో కరెక్ట్గా చూసుకున్న తర్వాత స్టార్ట్ చేయాలి. నేను ఫస్ట్ డిక్లైన్ చేశాను కదండి, ఇది ఫ్లాట్ అంటే ఇది మీడియం చెస్ట్కి కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది. అట్లా ఇవి కూడా సేమ్ 20 ప్రతిది కూడా 4 టైమ్స్. ఓకే, సేమ్ కాన్సన్ట్రేషన్ అలానే చేయాలి. స్లోగా మీరు ఫీల్ అవ్వాలి చేస్తున్నప్పుడు, ఆ చెస్ట్ని ఫీల్ అవ్వాలి. అలా ఫీల్ అయితేనే మీరు వర్కౌట్ అవుతుంది అండ్ రిజల్ట్ కూడా ఎర్లీగా వస్తుంది. మీకు మిర్రర్లో చూసుకుంటూ చేస్తే ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నేను చూస్తూ చేస్తున్నా. అండ్ ఎప్పుడు చేసినా సరే హెడ్ అనేది స్ట్రైట్గా ఉండాలి. ఓకే, అండ్ ఇందులోనే థర్డ్ వేరియేషన్ చెప్తున్నా. ఇగో ఇప్పుడు నేను ఇది ఉంది కదండి, ఆ కేబుల్స్ అనేవి కిందన పెట్టుకోవాలి. థర్డ్ వేరియేషన్ ఇది. సో కేబుల్స్లో 3 టైమ్స్ ఉంటాయి. వీటిలో మీరు సూపర్ సెట్ కూడా చేయొచ్చు. At a time 1 2 3 నేను చెప్పేవన్నీ కూడా ఒకేసారి చేయొచ్చు. దాన్ని సూపర్ సెట్ అంటారు. సో అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
So third variation కేబుల్స్లోని ఇది చేస్తున్నప్పుడు స్ట్రైట్గా ఉండాలి బాడీ, హ్యాండ్స్ మాత్రం మూవ్ అవ్వాలి. సేమ్ ఇలా మీకు వెయిట్ ఎక్కువైతే వెయిట్ తగ్గించుకోవాలి, బట్ స్పైన్ అనేది స్వింగ్ అవ్వకూడదు చేస్తున్నప్పుడు, అంటే వెనక్కి ముందుకి స్వింగ్ అవ్వకూడదు, స్ట్రైట్గా ఉంటేనే అవుతుంది, లేదంటే స్పైన్ మీద ఇంపాక్ట్ పడుతుంది. ఓకే, ఇది కూడా 4 టైమ్స్ చేయాలి. నేను ప్రతిదీ కూడా 20, 15 అలా పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ నేను 4 టైమ్స్ చేసేస్తున్నాను కాబట్టి అలసిపోతున్నాను. మీకు సింగిల్ సెట్ చూపిస్తున్నాను జస్ట్ వీడియోలో, మీరు మాత్రం 4 టైమ్స్ చేయండి, ఆర్ 3 టైమ్స్, మీ wish, me depends on the body అంతే. అండ్ ఇందులో 3 సెట్స్ అయిపోయాయి. నెక్స్ట్ ఇంకా ఆల్రెడీ చేశాను కాబట్టి లాస్ట్ బార్ అనుకుంటున్నా ఈరోజు. బార్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇది చాలా చాలా బెస్ట్ వర్కౌట్. ఎంత నాకు తెలిసి చాలామంది బాయ్స్ స్కిప్ చేస్తారు. డైలీ వర్కౌట్ ముందు చేసినా మంచిది, లేదు చెస్ట్ వర్కౌట్లో చేయడం చాలా మంచిది. దీన్ని మించింది ఇంకేది ఉండదు. ఈ ఒక్కటి చాలు మీకు బాడీ కరెక్ట్గా నించుని పోద్ది మన భాషలో చెప్పాలంటే. Okay, so thank you so much for watching. Subscribe చేయండి. Love you all.